ఉంది. ఇంత పెద్ద అద్భుతమైనటువంటి లోకం, అర్థమవుతుందా? ఓన్లీ నీ కోసమే పనిచేస్తుంది, మానవుడి కోసమే పనిచేస్తుంది, మానవుడికి వశమై ఉంది. అర్థమవుతుందా విషయం? సారే ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, స్టాఫ్. సార్కి సార్ చెప్పినటువంటి ఆజ్ఞాపాలన ఏదైతే టైం టేబుల్ కానీ సిలబస్ అదంతా కూడా ఫాలో కాకుండా సార్ స్కూల్లో పోయి టీచరు, కొత్తగా జాయిన్ అయిన టీచరు, నా ఇష్టం నేను ఎలానే పాఠాలు చెప్తా, నా ఇష్టం నా ఈ టయానికే వస్తా, నా ఇష్టం నేను ఎట్లే చేస్తా అని అంటే సార్ ఊకుంటారా? ఊకుంటారా? ఈ సృష్టి నీ ఆజ్ఞాపాలన చేయట్లా, దైవ ఆజ్ఞాపాలన చేస్తుంది. ఆయన అన్నాడు మానవుడికి ఇదంతా కూడా మానవుడికి వశం చేశాడు, మానవుడికి ఇది దాసోహం అయి ఉంది. మీ మీరు అడిగితే దాసోహం అయిందా? నేను అడిగితే దాసోహం అయిందా? అర్థమవుతుందా విషయం? మీరు అడిగితే కాదు, నేను అడిగితే కాదు, ఇది ఆ దైవం యొక్క ఆజ్ఞ. మరి ఇంత నీకు వశమైన తర్వాత నువ్వెవరి వశం కావాలి చెప్పు ఒకసారి. గాలి పీలుస్తున్నావా లేదా? నీళ్లు తాగుతున్నావా లేదా? గాలి పీల్చకుండా నీళ్లు తాగకుండా నువ్వు జీవించి చూపించలేస్తావా? చూపించలేస్తావా చెప్పండి. ఆ ముక్కు ద్వారా పీల్చిన గాలి ఒక పది నిమిషాలు బయటికి రాకుండా లోపలే ఆగింది, ఇంకా బయటికి రావట్లేదు, మళ్ళీ బయట గాలి పీల్చుకోవట్లేదు, గాలి లోపలికి పోవట్లే బయటికి పోవట్లేదు అంటే ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఎమ్మటే గుండె ఇట్లా మొత్తం చెత్తరా చేరా, అమ్మో స్ట్రోక్ వచ్చిందో ఏమోనని. తాగిన మంచినీళ్ళు లోపలికి పోయి బయటికి రావట్లే ప్యాస్ రూపేనా. మనిషి తన స్థితిగతులు తన శక్తి ఒక్క క్షణం ఆలోచించినా కానీ దైవం యొక్క గొప్పతనం అర్థమైంది. కానీ ఆలోచించే స్థితిలో లేడు. మీరు వేరు మేము వేరు, ఏ కాడికి ఇంకా వేరు చేసి చేసే వారంలో ఆరితేరిపోయి ఉంటే ఎలాగా? కలిపే విషయం కలిపే విషయం ఎవరైతే బాధ్యత తీసుకుంటారో వారితో అల్లా ఉన్నాడు. సమాజానికి మంచి సందేశాన్ని ఇవ్వాలి, సమాజానికి మంచి మార్గదర్శకత్వం ఇవ్వాలి. ప్రవక్తలందరూ ఆ పని చేశారు. అర్థమవుతుందా? అందరూ అన్నదమ్ములమే, అందరి ఒంట్లో ఉంది రక్తమే. తాగిన మంచినీళ్ళు బయటికి రాలే ఏంటి? అర్థమవుతుందా? కొంచెం ముందు రండి. తాగిన మంచినీళ్ళు మంచిగా రాలే, ప్యాస్ బంద్ అయింది. మంచినీళ్ళు బయటికి రాలే, ప్యాస్ బంద్ అయింది. రెండు గంటలైంది, మూడు గంటలైంది, పూట అయింది, సగం రోజు అయిపోయింది, ప్యాస్ నడవట్లే. ఏం చేస్తారా మనిషిని చెప్పండి? చెప్పరు. ఏం చేస్తారా మనిషిని? ఎమ్మటే హాస్పిటల్కి చలో, ఉరుకో పరుగో బామ్మో, నువ్వు నువ్వు ఏంటయ్యా, నువ్వు పెద్ద ప్రెసిడెంట్వా, మంత్రివా, కలెక్టర్వా, నువ్వు నువ్వు సీఎమ్మా, నువ్వు ప్రధానమంత్రి తర్వాత సంగతి వచ్చే ప్యాస్ లోపలికి దాగింది, లోపలే ఆగిని, బయట ప్యాస్ నడవట్లేదు, ఎత్తుకొని పోవాలి ఎమ్మటే హాస్పిటల్కి.
లోపలికి పంపించేది ఆయనే, బయటికి తీసుకొచ్చేది ఆయనే. గాలైనా నీళ్ళైనా ఆహారమైనా అది రాకపోతే నువ్వు ఎక్కడ బలవంతుడివి, నువ్వెక్కడ, నువ్వు మనుషుల్లో అర్థమవుతుందా? మహా అద్భుతమైనటువంటి కార్యం ఇది, దైవ కార్యం. నువ్వు తిన్న ఆహారం అర్థమవుతుందా? అన్నం తింటున్నావు, తిన్న ఆహారం జీర్ణమయ్యి, సైన్స్ చదవండి మీరు, తిన్న ఆహారం జీర్ణమయ్యి శక్తిగా మారి నీ కన్నుకి ఎంత శక్తి కావాలి అక్కడి నుంచి వెళ్తుంది, నీ చెవుకి ఎంత శక్తి కావాలి అక్కడి నుంచి వెళ్తుంది, నీ నాలుకకి ఎంత శక్తి కావాలి అక్కడి నుంచి వెళ్తుంది, నీ కాళ్ళకి ఎంత శక్తి కావాలి అక్కడి నుంచి వెళ్తుంది, నీ చేతులకి ఎంత శక్తి కావాలి అక్కడి నుంచి వెళ్తుంది, నీ బ్రెయిన్కి ఎంత శక్తి కావాలి, నీ గుండెకి ఎంత శక్తి కావాలి అక్కడి నుంచి వెళ్తుంది. నువ్వు తిన్న ఆహారాన్ని శక్తిగా మార్చే మహాశక్తిమంతుడు ఆయన అని తెలుసుకోపోతే అంతకు మించిన అజ్ఞానం ఇంకేముంది? అది తిన్న తర్వాత నువ్వు శక్తిగా మారాలా, అది కక్కోవాలా, ఆయన డిసైడ్ చేసేది. మనం అందరం కూడా మా తపన ఏంటంటే అందరికీ దైవం ఎవరో అర్థం కావాలి. ఆయన అరబీ భాషలో అల్లా అంటారు, అల్లా అన్నంత మాత్రాన సాయిబుల దేవుడు కాదు. మనమందరం కలిసి ఉండాలి. అర్థమవుతుందా? ఎవరి యొక్క సంస్కృతి సంప్రదాయాలు దీంట్లో అన్ని గ్రంథాలను గౌరవించాలి, నమ్మాలి, ప్రవక్తలందరినీ ప్రేమించాలి.